Hi friends, good morning. ఈరోజు గుడ్డు నెత్తళ్ళు టమాటా కర్రీ చేస్తున్నానండి. ఆల్రెడీ రెసిపీ నేను పోస్ట్ చేశాను, మీకు నచ్చితే ఒకసారి మళ్ళీ చూడండి, ఓకేనా? ఈరోజు ఇంట్లో నేను ఏమేమి పనులు చేస్తున్నానో చూపిస్తున్నాను అండి. చాలామంది ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగానే ఉంటారు, హౌస్ వైఫ్స్ అది ఇది అనుకుంటారు. మాకు పనులు ఉంటాయండి. మార్నింగ్ వంట చేశాను దొండకాయ కర్రీ, ఓకేనా? సో వాళ్ళ కోసం నేను ఈ కొన్ని నా క్లిప్స్ నేను డైలీ చేసేవి చూపిస్తున్నాను అండి. నాకు ఈ మిషన్స్ ఉన్నాయి, అయినా సరే ఉంటుందండి పని, ఓకేనా? పని లేకుండా ఏమీ ఉండదు. ఓ పక్కన రసం పెట్టాను, కుక్కరు, తర్వాత ఇదిగోండి బకెట్ నిండిపోయింది వాటర్ది, మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి పంపాలి వాష్రూమ్లో. తర్వాత కుకింగ్ అయిపోయిన తర్వాత అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ అయిపోతుంది, మళ్ళీ లంచ్ ప్రిపేర్ పెట్టుకోవాలి. మార్నింగ్ కాకోకుండా నేను ఓన్లీ టెన్ టు ట్వెల్వ్ వరకు ఏం జరిగిందో నేను చూపిస్తున్నా అండి. తర్వాత ఈలోపు నేను వా బట్టలు వాష్లోకి వేయాలి, బట్టలన్నీ మిషన్లో పెట్టేశాను. తర్వాత అంట్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత నా రోబో చూసారు కదా, మిషన్లో పెడుతున్నానండి. తర్వాత ఇంకా ప్లాంట్స్కి వాటర్ కూడా పైకి వెళ్ళి ప్లాంట్స్కి అన్నిటికీ వాటర్ పోసాను, ఓకేనా? చాలామంది సింపుల్గా అనేస్తారండి, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ చేస్తారు, బయటికి వెళ్ళే వాళ్ళకి ఇంకా డబల్ పని ఉంటుంది, ఓకేనా? మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, ఏదో ఒకటి అనేయకండి ఈజీగా, మీకేం పని పాట లేదు అందుకని వీడియోస్ చేసుకుంటారు అది ఇది అని చెప్పి. ఎందుకు ఉండదండి, ఏదో ఏదైనా వీడియో క్లిక్ అయితే మంచి కొంచెం ఇన్కమ్ వస్తుంది, హస్బెండ్స్కి కొంచెం సపోర్ట్గా ఉంటారు అనే చేస్తారండి ఎవరైనా చేసినా, ఓకేనా? ఏం పని పాట లేకుండా ఎవ్వరు చేయరు. ఇంకోండి ఈ రోబో చూడండి, ఛార్జింగ్ అటు పెట్టుకోకుండా ఇటు పెట్టింది, నేను మళ్ళీ సెట్ చేయాలన్నమాట. చూడండి ఈ మెస్సీగా ఉంది కదా కిచెన్ అంతా, ఇది మా అత్తయ్య చూస్తే ఏమన్నారండి, ఓకేనా? ఆవిడ మంచిగా చెప్తారు, ఏమ్మా పని అవ్వలేదా అంటారు అంతే, ఓకేనా అండి? అలా సపోర్టివ్గానే ఉంటారు, ఏదో అనేసారు వీడియోలో చూసారు కదా అని చెప్పి. డిష్ వాషర్లో ఇంకా అంట్లో అలా పెట్టుకుని మళ్ళీ దాన్ని సెట్ చేసుకోవాలండి. నేను ఫినిష్ ట్యాబ్లెట్ వాడతానండి. ఇంకా నా పని అయ్యేలోపు మిషన్ వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది. తర్వాత ట్వెల్వ్ తర్వాత మళ్ళీ ఇవన్నీ సర్దుకోవడం. తర్వాత ఇంకా నేను ఈరోజు పూజ కూడా చేసుకోలేదండి, గురువారం కదా, ఇంక ఈవినింగ్ చేసుకుందాంలే అని చెప్పి. ఇంకా మా బాబుకి పిల్లలకి ఎగ్జామ్స్ కదా, ఇంకా ఆ పేపర్స్ రాయడం. ఇదండి ట్వెల్వ్ వరకు నేను చేసింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.